ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sailaja C H Monu. First time మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చింది, మీరు చూడొచ్చు. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ తొంభై వేల మంది ఉన్నారు. ఇంకా రోజు రోజుకి తగ్గిపోతున్నారు కానీ పెరగట్లేదు. వన్ ల్యాక్ ఎప్పుడు అవుతారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా. వన్ ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నా కానీ వెయ్యి వన్ ల్యాక్ అయితే అవ్వట్లేదు. దానికి రీజన్ నేనే లేండి, ఛానల్ని సరిగ్గా పట్టించుకోక, షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ ఏం పెట్టక, ఇంకా పిల్లలు, స్టడీస్, ఇంట్లో పనులు, ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం స్టడీస్ మీదే పెడుతున్నాను. ఇంకా రైటింగ్ వర్క్స్, రీడింగ్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళతో చదివించాలి, ఇంట్లో పనులు అని, ఇంకా వీటి వల్ల అసలు ఛానల్ని అయితే సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇక నుంచి అయితే ఒక నిర్ణయానికి వచ్చాను, అబ్బా మొత్తానికి డేలో ఒక వన్ వీడియో అయినా పెట్టాలని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని అందరికీ తెలిసేటట్టు చేయడం అయితే చేయండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది. సో అందుకోసం అనేసి ఇంక ఇక్కడైతే నేను ములక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తాలింపు అయితే పెట్టాను అనమాట, పోపు దినుసులు వేసేసి. మొన్న కోతులు మా ఇంట్లోకి వచ్చి పోపు డబ్బాని ఎత్తుకుపోయాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఇదిగోండి పోపులు ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుంచాను. అసలు మొన్న ఇల్లు మొత్తం చికా చికా చేసేసినాయి. ఇంకా డోర్ తీసి మామూలుగా వాష్రూమ్ కని బయటికి వెళ్ళేసరికి ఇంకా అవి ఎలా వచ్చాయో కానీ ఇల్లంతా చికా చికా చేసి అక్కడ పెట్టాయి. ఇంక ఇప్పుడైతే నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకొని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన, అవి అయితే జాడించి మళ్ళీ డ్రయర్లో వేయాలి. కొంచెం నిన్నటి నుంచి వాతావరణం వర్షం పడేటట్టుంది, పడేటట్టు కాదు పడుతుంది చిన్న చిన్నగా. మీ ఫోన్లకి మెసేజ్ వచ్చిందా మీ ప్రాంతంలో పిడుగులతో కూడిన వర్షం పడిద్దని? నా ఫోన్కి అయితే వచ్చింది. అందుకే నిన్నటి నుంచి కొంచెం జాగ్రత్తగా పిల్లగాడిని అయితే టైం టు టైం అయితే తీసుకుని వస్తున్నా. కొంచెం టైం ఎక్కువ దాకా ఉంచేదాన్ని ట్యూషన్లో, కానీ ఎయిట్ కల్లా వెళ్ళి తీసుకుని వస్తున్నా, వర్షం పడిద్దేమో. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా. మా పిల్లలైతే బ్రష్ చేసుకుంటూ వాళ్ళ డాడీని పిలుస్తున్నారు, డాడీ రా డాడీ అని. మా సోన్ పాప అంట వాళ్ళ డాడీ పాప అంట, నా పాప కాదంట ఫ్రెండ్స్. చూసా ఎంత చక్కగా చెప్తుందంటే డాడీ కూతురు అంట. సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేసుకుందాం, సరేనా? ఇప్పుడైతే నేను బట్టలు అయితే జాడిచ్చేస్తాను సిమ్లో పెట్టేసి. ఉడికిస్తున్నా, ఉడకట్లేదు. ఎక్కువ పెడితేనేమో ఈ మాడుతుంది, అంటుకుంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు తీసేసి ఆ జాడిచ్చాను. ఇప్పుడు డ్రయర్కి అయితే ఒక రెండు నిమిషాలలో పెట్టాను అనుకోండి, నీళ్ళు మొత్తం పిండేసిద్ది అది. ఇంకా నేను ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి. ఒకవేళ వర్షం వచ్చినా కూడా కొంచెం బట్టలు అనేది తొందరగా ఆరిపోతాయి. ఇంకో రెండు చూపిస్తాను,
ఆడ కూర్చుందేంటి?
మనమే పట్టుకున్నాము.
హ్మ్.
ఇగోండి ఆరేసిన, జాడిచ్చింది లేచిన. అందరికీ తెలిసే ఉంటుందిలే కానీ ఫ్రెండ్స్, ఇంకా మా షేర్ చేస్తున్నా మామూలుగా. వీడియో రావాలి కదా, ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయినా. బా మా పిల్లలైతే స్కూల్కి పోయేదాకా ఇట్లా
తీసుకో. నువ్వెందుకు ఎడుతున్నావు మోను?
ఒక రెండు ఉన్నాయి దానిమ్మ పండ్లు, అవి కట్ చేసి బాక్స్లో పెడతా.
హ్మ్.
ఇంకో ఆ బాక్స్ చూడిపోయి ఆడబడేసిందో ఆ బడ్డీ కొట్లో చూపించాను ఫ్రెండ్స్.
ఎక్కడుంది?
గాజు చూడు అసలు ఎట్ట కట్టేసిందో. ఈ అమ్మ ఈ క్రియేటివిటీ ఆడ.
ఎవరు కట్టారు ఇయన్నీ? ఏం పెట్టింది?
ఇగో ఇంట్లో కత్తెరలు ఎదుగుతే కత్తెరలు ఎందుకుంటే ఇక్కడ ఉంటే. ఇగో ఇగో ఇది చూడు, స్నాక్స్ బాక్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
మీ గాజు మొన్ననే కొన్న కొత్త గాజులు ఇవి.
<giggles>
ఇది చూడండి, ఈ క్రియేటివిటీ ఎవరికైనా వచ్చిద్దా ఫ్రెండ్స్?
ఎవరు సోనా మొత్తం?
ఏమో ఇద్దరు అందులో ఎవరో నేను చూడలే అసలు. నేను నైట్ చూసిన ఏంటో పింక్ కలర్లో కనపడుతుందని చూస్తే ఇది వద్దాం అనుకున్నాలే కానీ ఇంక అందులో నుంచి దూరం ఎవరు వస్తారులే అని ఆగిపోయాను. ఇంకో బియ్యం కోసుకునే డబ్బు.
హ్మ్.
నన్ను ఇట్ట ఈ రకంగా పిచ్చిదాన్ని చేస్తున్నారు వీళ్ళు. దీనికి ఇది కట్టేయాలి.
హ్మ్.
అన్నం కూరలు ఆట ఆడుకున్నారు.
హ్మ్.
మందార పువ్వును కోసి
హ్మ్.
ఇప్పుడైతే పిల్లలకి స్నాక్స్కి నేనైతే ఇవ్వండి దానిమ్మకాయలు రెండు ఉంటే ఇవి ఒలిచి పెడుతున్నా. ఈ అస్సలు ఒలవాలంటే సచ్చ బద్ధకం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే రెండు వారాలు అవుతుంది తెచ్చి ఇట్లనే ఉన్నాయి, అస్సలు ఒలవ బుద్ధి కాదు వీటిని. కొన్ని ఒలిచిన మా మూను కాడికి, ఇది మా సోను కాడికి. స్నాక్స్ బాక్స్ పెట్టడానికని బాక్సులు తీసుకున్నట్టు వాళ్ళు అయితే అసలు ఏడ పడేస్తున్నారో ఏమో, అసలు ఇంటికి కూడా తీసుకురావట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు కర్రీ పెట్టుకోవడానికి బాక్స్ లేదు.
ఇంకా వీళ్ళకి బాక్స్ పెట్టలేదు ఫ్రెండ్స్, బాక్స్ పెట్టాలి. కర్రీ అవుతుంది. పాలు బాగా పలసగా పోతుంది, ఆమెకు చెప్పాలి కొంచెం చిక్కగా పోయండి అని. లేకపోతే మొన్న పిల్లకి పోసానా చప్పగున్నట్టుంది, చక్కెర షుగర్ వేసిన అయినా చప్పగున్నాయి మమ్మీ నాకు వద్దని వేసేసింది చిన్నపిల్ల. మోనుగాడైతే ఇంక అసలుకే తాగడు.
ఏంటయ్యి?
ఈ నా బుక్స్ ఏం ఆమెనే అడుగు.
ఆమె బ్యాగులు ఎందుకు పెట్టుకుంది మరి? ఎందుకు పెట్టుకున్నావు మోను?
ఈ చెత్త నువ్వు చదివే ఏబిసిడలకి నీకు బుక్ కావాల్సి వచ్చిందా? మళ్ళీ అన్నీ పెట్టుకుంది నా బుక్ చూడు, దీనికోసం నేను ఎతికి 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 ఆడున్నా.
అదెందుకు సోను పాప?
మళ్ళీ చూడు ఎట్ట చేసిందో దీన్ని, మంచిగా ఉంచిందా అంటే ఆగి ఇంకున్నాయి ఆగి నా దాంట్లో. ఇగో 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 ఇవన్నీ ఇదిగో అసలు అసలు అది తీసుకురాపో మోను, ఆ బుక్ తీసుకొని రాపో. అదేం బుక్ నువ్వు మరి ఇంకా అసలు జరుగులే. మీ బుక్ చూడ,
ఏంటి అది అసలు? అదేం
క్రయాన్స్, స్కెచ్ పెన్స్, లోపల బ్రిసిల్ ఉంటుంది చూసినావా, అది తీసి రాయడం, దాన్ని లిఫ్ట్గా పూసుకోవడం కదా. నేను పోయేసరికి స్కూల్కి తీసుకురావడానికి పోయేసరికి మూత అంతా ఎర్రగుంటుంది.
అయ్యి ఎక్కడి? ఓకే
ఏమో మరి ఆమెనే అడుగు.
చల్లే, ముందు టైం ఎంత శైలు? కానీ
ఇది బ్యాగా చెత్త కుప్ప సోను. ఇగో నీకు కావాల్సినవి పెట్టుకో, ఎక్కువ తక్కువ పెట్టుకోకు, అర్థమైందా? నువ్వు కాదు మోసేది మేము. ఇక్కడ నుంచి నీ బ్యాగ్ నువ్వే మోసుకోవాలి. కాదు దువ్వలేదు ఈమెకి, దువ్వలేదు. సోను పాప చూడండి పిలకలు ఎలా వేసాను. సోను ఇటు చూడు, అది చించినవనుకో.
అయ్యో చించుకోకు, జాగ్రత్త అది.
ఇటు చూడు సోను,
లే లే సరే సరే.
పట్టుకో మోను.
ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. నేనైతే ఇల్లంతా నీట్గా క్లీన్ చేయాలి, మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి కాలేజ్కి అయితే రెడీ అయ్యి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇంకా బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంత ఉంటుంది ఫ్రెండ్స్, నాకు మార్నింగ్ అయితే బిజీ బిజీ అనమాట. రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్లు ఉంటుంది నిజంగా. ఎందుకంటే ఇంటికాడ ఉంటే మళ్ళీ మనం అంటే టైంకి పని అవ్వకపోయినా ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి చేసుకోవచ్చు. కానీ నేను ఇంటి దగ్గర ఉన్నాను, కాలేజ్కి వెళ్తా కదా, ఇంకా టైం టు టైం పని ఖచ్చితంగా అవ్వాలి, నేను కూడా రెడీ అవ్వాలి. ఇంకా చాలా పనులు ఉంటాయి ఫ్రెండ్స్. మా ఆయన ఇవాళ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం అలా వచ్చింది, లేకపోతే మళ్ళీ చాలా పెద్ద నాకే తలనొప్పి అయ్యేది. ఇప్పుడైతే నేను ఇల్లు ఊడ్చేసేసి నేను రెడీ అవ్వాలి, బాక్స్ పెట్టుకోవాలి నాకు, ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళాలి. ఇవాళ ఎగ్జామ్ ఫీజు కట్టాలి ఫ్రెండ్స్. మాకు ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు, అంటే ఫీజు ఇచ్చారు, డేట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదులే, కానీ నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ లోపు అలా ఉంటాయని చెప్పారు. ఏమైద్దో ఏమో.